సమస్యలు వస్తాయనే భయంతోనే ప్రార్థన చేస్తారు. కానీ అసలు ప్రార్థన అనేది ఎందుకు చేయాలి, ప్రార్థన వల్ల ఉపయోగాలు ఏంటివి అని గ్రహించే వాళ్ళు చాలా కొద్ది మంది. ఈరోజు ప్రార్థన చేసుకోడు భక్తుడు, పనికి వెళ్తాడు, లేకపోతే ఏదో ఒక ప్రాంతానికి వెళ్తాడు, ఏదో దెబ్బ తింటాడు. ఆ దెబ్బ తిన్నాక అతడు అనుకునే మాట ఏంటంటే, నేను ప్రార్థన చేయలేదు కదా అందుకే నాకు ఈ శోధన వచ్చింది, నేను ప్రార్థన చేసుకోలేదు కదా అందుకే నాకు ఈ ఇబ్బంది వచ్చింది అని ప్రార్థనా జీవితాన్ని ఒక ఆచారంలాగా మెయింటైన్ చేస్తూ ఉంటారు కొంతమంది. అది పరిశుద్ధాత్మకు కొంచెం బాధ పెట్టే విషయమే. పరిశుద్ధాత్ముడు కోరుకునేది ఆయన నీతో మాట్లాడాలి, నీలోన ఆయన ఉండాలా, నీ పైన ఆయన సంచరించాలి, నిన్ను వాడుకొని నీ ద్వారా కార్యము చేయాలని ఆయన కోరుకుంటే ఆయనకు కూడా టైం కేటాయించేసి ఆయన వద్ద నుంచి ఆశించడమే తప్ప అసలు ఆయనకేమీ కావాలో అని అడిగే భక్తులు చాలా కొద్ది మంది.